పవిత్రమైన మాసం రంజాన్ మాసం. రంజాన్ మాసంలో కల్మషం లేని మనస్సుతో లోక రక్షణార్థం ఉపవాస దీక్షలతో అల్లాను ప్రార్థించే ముస్లిం సోదరులు అలాయ్ భలాయిలతో, ఇఫ్తార్ విందులతో, ఉపవాస దీక్షలతో, ప్రత్యేక ప్రార్థనలతో సాగే ఈ పవిత్ర మాసం రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసంలో ఆ అల్లా అనుగ్రహం ముస్లిం సోదరులకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కుటుంబ సమేతంగా సంతోషంతో రంజాన్ పండుగ జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ముస్లిం సోదర సోదరీమణులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, tr9tv ప్రేక్షక మహాశయులకు రంజాన్ పండగ పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు tr9tv యాజమాన్యం.